అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విడదల రజనీ గారి పేరు ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లా. పాపం మంత్రి అవ్వడానికి చాలామంది చాలా కష్టాలు పడతారు ఆ హోదాకు వెళ్ళడానికి. కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి, ఎమ్మెల్యే అయిన 2 ఏళ్లలోనే మంత్రి పదవి చేపట్టి సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ ఎవరికీ రానటువంటి గుర్తింపు, అది పాజిటివ్ కావచ్చు నెగిటివ్ కావచ్చు, ఆమెకు వచ్చింది. చాలా తక్కువ టైంలో రాజకీయాల్లో రాష్ట్ర స్థాయికి ఎదిగేశారు. అండ్ మహిళా నాయకురాల్లో చెప్పుకోదగిన స్థాయికి వెళ్ళారు. ఆ పార్టీలో కూడా వన్ ఆఫ్ the key లీడర్గా ఉన్నారు. చిన్న వయసు అండ్ తక్కువ ఎక్స్పీరియన్స్లో కూడా. దానికి కారణం ఏంటంటే ఆమె ఫాలో అయిన కొన్ని రాజకీయ విధానాలు and social media promotions, self promotions ఇవన్నీ కూడా కారణం. అలాగే ఆమె మాటలు, ఫస్ట్ టీడీపీలో జాయిన్ అయ్యి 2019 టీడీపీ సీటు కోసం ట్రై చేసి, చిలకలూరుపేట సీటు కోసం ట్రై చేసి రాదు అని క్లారిటీ రావడంతో వైసీపీలో జాయిన్ అయ్యి వైసీపీలో సీటు తెచ్చుకొని గెలిచి మంత్రి అవడం, ఇదంతా జరిగింది. సో 2024 ఎన్నికల్లో ఆమె చిలకలూరుపేట నుంచి పోటీ చేస్తే ఓడిపోతుంది అని తెలిసి ఆమెకు గుంటూరు వెస్ట్ సీట్ ఇచ్చారు. అక్కడి నుంచి కూడా ఆమె ఓడిపోయారు. ఆ తర్వాత మళ్ళీ చిలకలూరుపేట ఇన్ఛార్జిగా ఈ మధ్య ఆమె వెళ్ళారు. ఒక 6 నెలలు అయిందనుకుంటా, మళ్ళీ చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా వెళ్ళారు. అయితే ఇప్పుడు తాజా ట్విస్ట్ ఏంటంటే ఆమెకు రేపల్లె వెళ్ళమని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రేపల్లెలో గతంలో వైసీపీకి బలమైన నాయకత్వం ఉండేది, మోపిదేవి వెంకటరమణ గారి రూపంలో మంచి నాయకత్వం ఉండేది. సో ఆయనకు 2024లో సీట్ ఇవ్వాల, గణేష్ గారికి ఇచ్చారు. ఇప్పుడు ఆయన గణేష్ ఆ ఇన్ఛార్జి అంత యాక్టివ్గా లేరు, పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఆయన నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని లేరు, వదిలేశారు. అండ్ మోపిదేవి వెంకటరమణ గారు పార్టీ మారిపోయారు. సో ఇప్పుడు రేపల్లి నియోజకవర్గంలో ఒక నాయకత్వం కావాలి. చిలకలూరుపేటలో అవసరమైతే ఆప్షన్, రకరకాల ఆప్షన్స్, ఆల్టర్నేటివ్ లీడర్షిప్స్ ఉన్నాయి. కానీ రేపల్లి నియోజకవర్గంలో మాత్రం ఒక బీసీ నాయకుడే కావాలి, బీసీ నాయకత్వమే కావాలి, బీసీ మహిళ అయితే ఇంకా బాగుంటుందని చెప్పి రజనీ గారిని రేపల్లి వెళ్ళమని జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పారు. పార్టీ పెద్దలు చెప్పిన రజనీ గారు అది రిస్కీ సీటు, రేపల్లె ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిస్కీ. ఎందుకంటే అక్కడ అనగాని సత్యప్రసాద్ గారు రాజకీయంగా పాతుకుపోయారు, మంచి ప్రజల్లో కేడర్లో బలమైన నాయకుడిగా ముద్ర ఉంది. సో ఆయన్ను ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్లాన్స్ వేస్తున్నప్పటికీ వచ్చే ఎన్నికలకు సంబంధించి రజనీ గారిని దించితే బాగుంటుందని పార్టీ పెద్దలు భావించడం, అక్కడ కేడర్ కూడా రజనీ గారు వస్తే బాగుంటుందని చెప్పడం, కానీ రజనీ గారికి మాత్రం అంతకు ఇంట్రెస్ట్ లేదు. సో ఓవరాల్గా మనం గమనిస్తే ఈ మధ్య విడదల రజనీ గారు ఒక 2-3 నెలల నుంచి సైలెంట్ అయ్యారు. మీరు అబ్జర్వ్ చేశారా? అంబటి రాంబాబు గారో లేదంటే ఇంకో కొంతమంది నాయకులు, పేరు నాని గారు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు మీడియా ముందుకు వచ్చి. కానీ ఒక 2 నెలల నుంచి రజనీ గారు అస్సలు బయటకు రావట్లా, బయట కనిపించట్లా, సోషల్ మీడియాలోనూ కూడా అంత యాక్టివ్గా లేరు, పార్టీ పరంగా కూడా ఏం బలమైన వాయిస్ వినిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే ఆమెకు ఇష్టం లేని నియోజకవర్గానికి ఆమెను పంపిస్తూ ఉండడంతో ఇంకా అక్కడికి వెళ్ళినా సరే రిస్క్, పొలిటికల్గా లైఫ్ క్లోజ్ అయిపోద్ది. ఆల్రెడీ 2024లోనే ఇష్టం లేకుండా పోటీ చేశారు ఆ సీట్లో, అది మళ్ళీ ఇప్పుడు 2029లో కూడా ఇబ్బంది అని భావిస్తూ ఆమె ప్రస్తుతానికి సైలెంట్గా ఉంటున్నారంట. సాధారణంగా రాజకీయాల్లో ఏం జరుగుద్దంటే కొంతమంది నాయకులకు కొన్ని సీట్లు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటాయి, పొలిటికల్గా కనెక్ట్ అయి ఉంటాయి. ఆ నియోజకవర్గాల నుంచే పోటీ చేయాలని వాళ్ళు భావిస్తారు. లేకపోతే అవసరమైతే పార్టీనైనా వదిలేస్తారు. మీకు ఒక ఉదాహరణ, రోజా గారు. రోజా గారు 2014లో నగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అంతకుముందు ఆమె 2009లో చంద్రగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఆమెకి ఇష్టం లేకుండానే ఆ సీట్ ఇచ్చారు. అందుకు ఆమె నాకు ఇష్టం లేని సీట్ నాకు ఇస్తున్నారు, నా సొంత నియోజకవర్గాన్ని నాకు ఇవ్వట్లేదు, సో చంద్రబాబు గారికి ఆప్తులైన గాలి ఆయన ముద్దు కృష్ణనాయుడు గారికి ఇచ్చుకుంటున్నారు, నాకు మాత్రం ఆ సీట్ ఇవ్వట్లేదు, నాకు పార్టీలో అన్యాయం జరుగుతుంది అని చెప్పి రోజా గారు తనకు నచ్చిన సీటు కోసము పార్టీతో ఫైట్ చేసి ఇంకా ఇసిగిపోయి పార్టీ మారిపోయారనమాట. అలాగే రజనీ గారు కూడా అవసరమైతే పార్టీ మారడానికి సిద్ధం, నా చిలకలూరుపేట సీట్ నాకు ఇస్తే ఉంటా, లేదంటే నేను పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతా అని తన సన్నిహితుల దగ్గర చెప్తున్నారు. ఇది వైసీపీకి సంబంధించి కొంత అంతర్గతంగా జరుగుతున్న ఒక చిన్నపాటి చర్చ. సో మేబీ ఒక నెల రెండు నెలల్లో సార్ట్అవుట్ చేసుకుంటారేమో. సో కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీకు ఒక చిన్న ప్రమోషన్, laddupallem.com అని మీకు అది తెలిసే ఉంటుంది. దాదాపుగా 5 నెలల నుంచి మనం ప్రమోట్ చేస్తున్నాము. వీళ్ళ స్పెషల్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ అండ్ రకరకాల మిల్లెట్స్తోనూ, నట్స్తోనూ వీళ్ళు లడ్డూలు తయారు చేస్తారు. వాటితో పాటు హాట్ స్నాక్స్ తయారు చేస్తారు. వాటితో పాటు హెల్దీ పౌడర్స్ తయారు చేస్తారు, హెల్దీ అండ్ టేస్టీ. ఇవన్నీ మీకు ఒకే వేదిక అంటే laddupallem.com అనే సైట్లో మీకు అందుబాటులో ఉంటాయి. మీరు చూడొచ్చు ఆ సైట్ ఓపెన్ చేసి. వీళ్ళ ప్రత్యేకత ఇప్పుడు ఏంటంటే 10% డిస్కౌంట్ ఉంది. మీరు ఎప్పుడు బుక్ చేసినా 10%. అలాగే 2 తెలుగు రాష్ట్రాల్లో ఫ్రీ డెలివరీ ఉంది. ఇదిగోండి మీకు ABC powder అని, almond laddu, amla beetroot carrot mix, అలాగే బీ కాంప్లెక్స్ కారం పొడి, బీట్రూట్ జంతికలు, అలాగే క్యాష్యూకి సంబంధించి రకరకాల చిక్కీ లడ్డు అవన్నీ, అలాగే చియా సీడ్స్తో లడ్డు, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు, అలాగే ఇదిగోండి జొన్నకు సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, రాగి కొర్రకు సంబంధించిన ఐటమ్స్, ఇట్లా భిన్నమైన ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఏం కావాలంటే అది వీళ్ళు ఇస్తారనమాట. మీరు 99978399994 నెంబర్కి కూడా కాల్ చేసి ఆర్డర్ ఇవ్వచ్చు, లేదా ఈ వెబ్సైట్ అయినా సరే లాగిన్ అయ్యి ఆర్డర్ ఇవ్వచ్చు. Thank you.